Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈరోజు వీడియో ఎడీనియం ప్లాంట్ రీపాటింగ్ చేస్తున్నానండి. అది ఎలా అన్నది చూపిస్తున్నాను ఈ వీడియోలో. మొదటి నుంచి చివరి దాకా చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. ఇవి నా ఎడీనియం ప్లాంట్స్ అండి. కొమ్మలు కట్ చేశాను, చిగుళ్ళు వస్తున్నాయి. అయితే ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయింది, చిగుళ్ళు వస్తున్నాయి. అయితే ఇప్పుడు ఏంటంటే ఇందులో పెట్టిన విత్తనం ద్వారా వేసుకున్న ఎడీనియం ప్లాంట్ అండి, టూ ఇయర్స్ అవుతుంది అది. ఆ ప్లాంట్ ఇలా ఉంది, ఇదిగోండి, వైట్ కలర్ ముద్ద అన్నమాట. మీకు పిక్ పెడతా చూడండి ఎంత అందంగా ఉందంటే. ఇది నా ఫేవరెట్ ప్లాంట్ అన్నమాట ఎడీనియం. ఇది ముద్ద. అయితే కొమ్మలు మామూలుగా కట్ చేసేసాను, చిగుళ్ళు వస్తున్నాయి. అయితే దీనికి ఏంటంటే రూట్స్ బయటకు వచ్చేసాయండి. ఇప్పుడేమో రూట్స్ అన్నీ కట్ చేసేసాను. కట్ చేసి అసలైతే ఇది ఫంగిసైడ్ పౌడర్ రాసి ఒకరోజు అలా ఉంచినా పర్వాలేదు, కానీ నాకు టైం లేదు. అయినా ఎలా అయినా పాతుకోవచ్చు, మొక్క చనిపోదు. దీనికి పాటింగ్ మిక్స్ ఎలాగన్నది చూపిస్తాను చూడండి. ఇదిగోండి, గార్డెన్ సాయిల్ ఫిఫ్టీ పర్సెంట్ తీసుకున్నాను. ఇదిగోండి, ఇందులో ఇసుక ఎక్కువ ఉండాలండి ఈ ఎడీనియం మొక్కలకి. ఇసుక కోకోపెట్టు రెండు గుప్పెళ్ళు వేసాను, సారీ వర్మీ కంపోస్టు రెండు గుప్పెళ్ళు వేసాను, కోకోపెట్ వేయలేదు అసలు. ఇది వర్మీ కంపోస్టు. ఇది ఫంగిసైడ్ పౌడర్ అండి, సాఫీ ఫంగిసైడ్ పౌడర్ అంటారు. ఇదిగోండి, ఇది అమెజాన్లో దొరుకుతుంది. ఇది మనం తప్పకుండా ఎడీనియం మొక్కలకి మొక్కకి రాయాలి, పాటింగ్ మిక్స్లో కూడా కలపాలన్నమాట. ఇది కలిపితేనే మొక్క తెగుళ్ళు రాకుండా ఉంటుందన్నమాట, వేరు తెగుళ్ళు రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ మట్టిలో ఈ పాటింగ్ మిక్స్ కలిపేసుకోవాలండి. ఇసుక కొంచెం ఎక్కువ వేసినా పర్వాలేదండి, నష్టమేం లేదు. ఎందుకంటే ఇది ఎడారి మొక్క, దానివల్ల ఇసుక ఎక్కువ ఉంటే ఇసుకలో అయినా బతికేస్తుంది. కానీ కొంచెం మట్టి పెట్ మనం పోస్తేనే బెటర్ అన్నమాట. ఇసుక కలిపితే నీరు మనం పోసినా అటు ఇటు ఎక్కువైనా ఈ కిందకి జారిపోయేటట్టు చేస్తుంది ఇసుక. అలాగే హోల్స్ ఉన్నాయా లేదా అన్నది చూసుకోండి. హోల్స్ ఉండాలి తప్పకుండా ఈ పాటికి, అది మటుకు గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి, నీరు చూసుకుని పొయ్యాలండి ఎప్పుడైనా సరే. నీరు చూసుకోకపోతే ఇబ్బంది, మొక్క చనిపోతుంది. ఇక మొక్క నాటేటప్పుడు చూద్దాం. ఇది పైన ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టి వాటర్ మట్టి ఇక్కడ వరకే పోయాలండి, కడక్కు వరకు. ఈ పైదంతా పైకే ఉండాలి, కింద ఉండకూడదు. అది గుర్తుపెట్టుకోండి. ఈ లావు పడిది అప్పుడే అంత మొక్కకి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ మొక్క చిన్న డబ్బాలోనే పెట్టాను.
ఎలా ఉందో అలా అందంగా ఉండాలి. ఇది విత్తనం ద్వారా వేసుకున్న మొక్కలు ఇలా ఉంటాయి. అదే గనక మీకు కొమ్మ ద్వారా పెట్టుకున్న మొక్కలు ఇలా ఉంటాయి. ఇది గమనించండి. ఎందుకంటే కొమ్మలు కొమ్మల ద్వారా పెట్టుకుంటే అలాగ. ఇప్పుడు ఎడీనియం ప్లాంట్స్ ఎక్కువ ఎండాకాలం కొంటూ ఉంటారు నర్సరీల్లో. అయితే మీరు ప్లాంట్ చూసుకుని పువ్వు బాగుందని కొనుక్కోవటం కాదు, కింద ఉన్న పార్ట్ చూసుకుని కొమ్మ ఎలా ఉంది, ఇలా లావుగా ఉందా లేకపోతే కొమ్మలు ఎలా ఉన్నాయా అన్నది మీరు గమనించి కొనుక్కోండి. లేకపోతే ఎడీనియం ప్లాంట్ ప్లాంట్కి ఇది కడక్ లేకపోతే అందమే లేదు. ఇది మటుకు గమనించుకుని మీరు కొనుక్కోండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం. ఇలా పెట్టి మట్టి పోతాను మొక్క ఇలా చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ లావు పడిది కడక్ అన్నది పైకి ఉండాలి, కొంచెం వేళ్ళు పైకి ఉన్నా పర్వాలేదు. అయితే మొక్క లోపలికి పెట్టుకోకూడదు, పై పైకే పెట్టుకోవాలి. ఇది గమనించండి. కొమ్మలు కట్ చేయాల్సి వస్తే కట్ చేసేయండి, కట్ చేస్తేనే మీకు ఎక్కువ పూలు పూస్తాయి. ఇది గమనించండి. ఇక ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి. దీనికి వాటరింగ్ అనేది చూసుకుని ఇవ్వండి. ఇప్పుడు ఇస్తే మళ్ళీ ఒక వారం దాకా ఇవ్వనండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. Thank you.